ఇవాళ పరకామణి కేసు విషయంలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన తీరును బట్టి చూస్తే జనాలందరూ ఆశ్చర్యపోతున్నారండి. అది కేవలం తొమ్మిది నోట్లకు దొరికిన దొంగ అంట. పాపం వాడి కుటుంబంలోని ఆస్తి అంతా దాదాపు పద్నాలుగు కోట్లు టీటీడీకి రాయిచ్చారట. ఇది ఈ కేసు మీద స్టడీ జగన్మోహన్ రెడ్డి ఇవాళే చేశారట. ఆయన ఉన్నటువంటి ఐదేళ్లు చేయలేదంట. ఎంత నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నాడండి జగన్మోహన్ రెడ్డి. ఒకసారి వీడియో చూడండి.
నోట్లు దొరికినాడు, డెబ్బై రెండు వేలు విలువ అంతే. ఏకంగా పద్నాలుగు కోట్ల రూపాయలు పడుతూ టీటీడీకి దేవునికి రాసిచ్చినాడు వాళ్ళ కుటుంబం. ఏది చేస్తా ఉన్నారు స్వామి మీరంతా?
ఏ పార్టీ మనుగడ రావాలంటే ఏం మాట్లాడాలా ఏంటి? ఈ యొక్క టీటీడీ విషయంలో మనం ఇటు మాట్లాడితే కొన్ని కోట్ల మంది మనోభావాలు దెబ్బతింటాయనే విజ్ఞత ఈయనకు లేదండి మన మాజీ ముఖ్యమంత్రి గారికి. దాదాపుగా వైసీపీ పార్టీలో వంద కోట్ల స్కామ్ అయినటువంటి పరకామణి చోరీలో ఈయన ఇంత సింపుల్గా ఈజీగా మాట్లాడడం వెంకటేశ్వర స్వామి మీద ఉన్నటువంటి ఆయన చిన్న చూపుకి నిదర్శనం అని చెప్పాలి. మరి ఈ విషయంలో మన తెలుగు వారు ఏమైనా కామెంట్ చేస్తారో చూద్దాం.